అయితే ఇక్కడ మీరు చెప్పిన ప్రస్తావించిన పంతొమ్మిది వందల తొంభై రెండు నూతన ఆర్థిక విధానాల పేరుతో వచ్చిన ప్రైవేటైజేషన్ కానీ, లిబరలైజేషన్ కానీ, గ్లోబలైజేషన్, దానికి సంబంధించిన భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఒక స్తబ్దంగా ఉన్న ఆర్థిక వ్యవస్థని మళ్ళీ పరుగులు పెట్టించినాయి అని చెప్పేసి ఆర్థికవేత్తలు అంటుంటారు. ఇంకొద్ది మంది ఏమంటారంటే అసలు ఈ భారతదేశంలో ఉన్న సంపద మొత్తం ప్రపంచం దోసుకోవడానికి ఉపయోగపడదని కొద్ది మంది ఆర్గ్యుమెంట్ ఇస్తారు. అయితే మీరు చెప్తున్న ఆర్గ్యుమెంట్ లో ఇక్కడ ఈ వ్యాపార వర్గాలు, ముఖ్యంగా గుజరాత్ కానీ, మీరు అంటున్న మనం సబ్జెక్టు మార్వాడీలు కానీ, ఎట్లా ఈ కొత్త నూతన ఆర్థిక విధానాలు తీసుకురావడంలో కానీ, ఇంప్లిమెంటేషన్ లో కానీ, ప్రయోజనాలు పొందడంలో కానీ వీళ్ళకి ఎట్లా లబ్ధి చేకూరింది? దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? మీరు ఏమైనా చెప్తారా దాని గురించి?
ఇప్పుడు అనిల్ అగర్వాల్ అని మిట్టలు వీళ్ళందరూ స్టీల్ దాంట్లో మొనోపోలి, అంటే అప్పటిదాకా వీళ్ళకు ఆధిపత్యం లేదు.
ఉమ్. ఉమ్.
అది గవర్నమెంట్ దాంట్లో ఉత్పత్తి చేసేటోళ్ళం మనం, విశాఖ ఉక్కు కానీ లేకపోతే అంత ముందుకు వేరే దగ్గర కానీ.
ఉమ్. ఉమ్. అవును,
మొట్టమొదటిసారి ఒక మనం గర్మ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిలో అంటే అన్నిటికీ నవరత్నాలు అంటాం కదా, ఈ నవరత్నాల కంపెనీ కంపెనీలలో ప్రైవేటైజేషన్ చేయడం అనేది, అంటే భారతదేశ ప్రభుత్వ రంగంలో ఉన్న వాటన్నిటిని ప్రైవేటీకరణ చేయడం అనేది నైంటీస్ తర్వాత స్టార్ట్ అయింది.
బిలాయి ఉక్కు కర్మాగారం కానీ. అవును. ఉమ్.
నైంటీస్ తర్వాత స్టార్ట్ అయిన తర్వాత అందులో ఎవరికి అవకాశాలు వచ్చినాయి అంటే ఆ అగర్వాల్స్, ఈ జిందాళ్ళు, మిట్టళ్ళు వీళ్ళందరికీ వచ్చినాయి.
ఉమ్. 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 టాటాలు, బిర్లాలు, తర్వాత రిలయన్స్ వాళ్ళకు.
బిర్లాలు, టాటాలు వీళ్ళందరికీ వీళ్ళందరికీ అవకాశం.
ఉమ్.
రిలయన్స్, ఇప్పుడు రిలయన్స్ తర్వాత తర్వాత వచ్చిన వాళ్ళు మొదట మాత్రం వీళ్ళకి వచ్చినాయి.
ఉమ్. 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 ఉమ్.
దీంట్లో ఈ మార్వాడీల పాత్ర చాలా కీలకమైంది.
ఉమ్.
ప్రైవేటీకరణ చేయడంలో ఏదైతే ప్రైవేటీకరణ వచ్చిందో దాన్ని మొదట అందుకొని ఆ వాడుకోవాలనుకుంటున్నది అనుకున్నది వీళ్ళ మార్వాడీలు, ఈ గుజరాత్ వీళ్ళు వాళ్ళే.
ఉమ్. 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 ఉమ్.
వీళ్ళ కోసమే నిజానికి ప్రతి జరిగింది.
ఎట్లా చెప్తారంటే జస్ట్ కేవలం నాకు కేవలం చెప్పడం కాదు కదా, ఏం మారింది?
సర్లే, కానీ ఇప్పుడు ప్రైవేటీకరణ,
వాళ్ళ ఆస్తులు ఏమన్నా మారినాయా? వ్యాపారాలు పెరిగినాయా? ఏ రూపంలో దానికి ఏమన్నా?
ఇప్పుడు మీరు ఈ మనం సెల్ ఫోన్ తరంగాలు చూసినాం.
ఉమ్.
సెల్ ఫోన్ తరంగాలు కుంభకోణం జరిగింది.
ఉమ్.
ఎవరు పోయింది ఆ సెల్ ఫోన్ తరంగాలు?
ఉమ్.
అంతకుముందుకు బిఎస్ఎన్ఎల్ ఒక దేశంలో మొత్తం ఒక పెద్ద సంస్థ అది.
ఉమ్.
ఇక దాని తర్వాత ఏదైనా two G spectrum, two G spectrum దాని తర్వాత ఏవైనా ఇక నెట్వర్క్ ఏం లేవు, ప్రైవేట్ వాళ్ళకి ఎవరికి లేవు, ఎయిర్టెల్కి లేదు, ఐడియాకి లేదు,
మీరు two G spectrum గురించి మన ఉమ్. ఉమ్. అవును, చిన్న టౌన్ లో కూడా బిఎస్ఎన్ఎల్ సంబంధించిన ఒక కార్యాలయం ఉంటది.
నెట్వర్క్ ఉండే.
అంతకుముందు ప్రారంభంలో ఈ ప్రైవేట్ కంపెనీలు అన్ని ఇప్పటికీ కూడా ఉమ్.
సెల్ ఫోన్లు సిమ్లు కూడా వాళ్ళే ఎక్కువ ఇచ్చి ఉండేవాళ్ళు, వాళ్ళే పోస్ట్ పెయిడ్, ఫుల్ ప్రీపెయిడ్ అనేది వాళ్ళే నడిపారు.
ఉమ్.
అంత పెద్ద నెట్వర్క్ ఉన్నది.
ఉమ్. ఆ టవర్లకే ప్రైవేట్ కంపెనీల టవర్లు కూడా పెడతారు అవి సిగ్నల్స్.
వాళ్ళ పక్కన వీళ్ళకి కొంచెం శాఖ, వీళ్ళకి కొంత అమ్మేటోళ్ళు, కొన్ని కొన్ని ప్రాంతాలు వీళ్ళకి అమ్మేటోళ్ళు, కొంత పర్సెంట్ మాత్రం వీళ్ళకి ఉండేది.
ఉమ్.
కానీ వాళ్ళ అవసరాల కోసం ఎయిర్టెల్ కోసమో లేకపోతే జియో కోసమో, తర్వాత ఇప్పుడు వీళ్ళ వోడాఫోన్ ఇట్లాంటి వాళ్ళ కోసమో మొత్తం ఆ తరంగాలు తక్కువ రేటుకి అమ్మారు.
ఉమ్.
అమ్మి మొత్తం వాళ్ళకే అప్పచెప్పారు.
ఉమ్.
ఇప్పుడు ఎవరిది అయిపోయింది?
ఉమ్.
మొత్తం ఎయిర్టెల్ వాళ్ళు లేదంటే జియో వాళ్ళది.
జియో జియో నంబర్ వన్.
జియో టాప్ ఉన్నాడు, ఎయిర్టెల్ ఉన్నాడు, ఐడియా ఉన్నది, మిగతా వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే
మిగతా అసలు అంతకుముందుకు మనకు ఒక ఐదేళ్ల కింద ఆరేళ్ల కింద ఉన్న చాలా చిన్న చిన్న కంపెనీలు అన్నీ లేవు. ఈ మూడు నాలుగే కనిపిస్తాయి.
లేవు ఇప్పుడు మూడు మూడు నాలుగే నిలబడ్డాయి.
అంటే అంతకుముందు చాలా కంపెనీలు ఉన్నాయి, లేవు. అట్లనే ఉక్కులో కూడా ఇప్పుడు నవీన్ మిట్ మిట్టల్, ఆయన మిట్టల్ అంటే ఆయన ఆయన పేరు సావిత్రి జిందాలు వీళ్ళందరూ ఉన్నారు కదా. ఇప్పుడు ప్రపంచ కుబేర్లలో ఆయన ఒకడు మిట్టల్ అంటే, ఆ అది లండన్ లో ఉంటున్నాడు ఆయన. ఆయన ఇక్కడ ఉన్న మొత్తం ఉక్కు పరిశ్రమ మీద గుత్తాధిపత్యం ఉన్నది ఆయన. మొత్తం మైనింగ్ లో ఉక్కు పరిశ్రమల మీద గుత్తాధిపత్యం ఉండి టాప్ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేయడంలో అత్యధిక ఎక్స్పోర్ట్ చేయడం, అంత ముందుకు మన ప్రభుత్వం ఎక్స్పోర్ట్ చేసేది. ఆ తర్వాత ఈ ప్రైవేటీకరణ వల్ల ఆయన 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 కంపెనీ మాత్రమే, మిట్టల్ గ్రూప్ మాత్రమే ఎక్స్పోర్ట్ చేస్తుంది.
ప్రభుత్వానికి రావాల్సిన సంపద వ్యక్తులకు వెళ్ళింది,
సంపద అంతా వ్యక్తులకు వెళ్ళిపోయింది. ఈ ప్రైవేటీకరణ ద్వారా
మీరు చెప్తున్న కొత్త ఆర్థిక విధానం
ప్రైవేటీకరణ అంత ముందుకు ఏంది, సంపద అనేది ప్రజలకు కూడా చేరేది, అంటే ఈక్వల్ గా చేరడమో తక్కువనో ఎక్కువనో కానీ ఎక్కువ మందికి చేరేది. కానీ ఎప్పుడైతే ఈ ప్రైవేటీకరణ ఎంత చేరిందో వీళ్ళు ఒక వ్యక్తులు కొంతమంది గ్రూప్స్ ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళ సంఖ్య, దోపిడీ ఇట్లా వ్యాపారంలో మొనోపోలిగా ఉన్న వాళ్ళకి మాత్రమే చేరడం వెళ్తుంది.